ఏపీ రాజకీయాల్లో ఆ వీడియోలు సంచలనంగా మారాయి. అధికార టీడీపీకి చెందిన Satyavedu MLA Koneti Adimulam talk of social మీడియాగా మారారు. ఆ వీడియోలు ఆయన రాజకీయ జీవితానికే ఫుల్ స్టాప్ పెట్టేలా ఉన్నాయి. అవి మార్ఫింగ్ వీడియోలని, తనకి సంబంధమే లేదని, తనపై కుట్ర చేశారు అని ఆయన కవరింగ్ డైలాగులు చెప్పినా ఫలితం కనిపించేలా లేదు. కోనేటి ఆదిమూలం రాజకీయ ప్రయాణం Congress to TDP, TDP to YCP, YCP to TDP ఇలా సాగింది. ప్రస్తుతం ఆయన సత్యవేడు నియోజకవర్గ tdp mla. అయితే అదే నియోజకవర్గానికి చెందిన మహిళా నేత, నియోజకవర్గ టీడీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరలక్ష్మి తాజాగా కొన్ని వీడియోలు బయటపెట్టారు. తిరుపతిలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఎమ్మెల్యే ఆదిమూలం వరలక్ష్మి సన్నిహితంగా ఉన్న వీడియోలు అవి. అందులో ఆయన ఎక్కడా బలవంతం చేసినట్లు లేదు. ఇద్దరు ఇష్టపూర్వకంగానే కలిసినట్లుగా ఆ వీడియోలున్నాయి. అయితే తనని బెదిరించి తన కుటుంబ సభ్యుల్ని చంపేస్తామంటూ బ్లాక్మెయిల్ చేసి తనని లోబర్చుకున్నారు అని ఎమ్మెల్యే ఆదిమూలంపై వరలక్ష్మి ఆరోపణలు చేసింది. సీఎం చంద్రబాబుకి లేఖ రాస్తూనే వరలక్ష్మి సోషల్ మీడియాలో వీడియోలను లీక్ చేసింది. మొత్తం 3 సార్లు ఎమ్మెల్యేతో కలిసి తాను హోటల్ రూమ్కి వెళ్ళినట్లు ఆమె తన లేఖలో పేర్కొంది. తన భర్తకు విషయం తెలిసి నిలదీయటంతో చివరిగా పెన్ కెమెరాతో రూమ్కి వెళ్లి అంతా రికార్డు చేశాను అని ఆమె చెప్పింది. ఆ పెన్ కెమెరాతో తీసిన వీడియోలను ఆమె సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. అవే వీడియోలని ఆమె సీఎం చంద్రబాబుకి కూడా పంపించింది. ఈ వీడియోలు ఆమె రాసిన లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయిన టైంలోనే ఆమె హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వివరాలను చెప్పింది. ఆమె భర్త కూడా కొన్ని ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇచ్చారు. కోనేటి ఆదిమూలం హోటల్ రూమ్ వీడియోలు వైరల్ కావడంతో టీడీపీ కూడా అప్రమత్తమైంది. ఆయన్ని వెంటనే అధిష్టానం వివరణ కోరింది. ఆ వీడియోలు నిజమేనా కాదా అనే విచారణ మొదలుపెట్టింది. గంటల వ్యవధిలోనే ఆదిమూలంపై వేటు పడింది. ఆదిమూలాన్ని టీడీపీ నుంచి సస్పెండ్ చేస్తూ ఏపీ టీడీపీ అధ్యక్షులు ఆదేశాలు జారీ చేశారు. ఆ వీడియోలను చూస్తే కోనేటి ఆదిమూలం తప్పు చేశారని స్పష్టంగా తెలుస్తోంది. అయితే సదరు మహిళ 2 సార్లు ఆయనతో హోటల్ రూమ్కి వెళ్లి రావటం, భర్తకు విషయం తెలిసిన తర్వాత పెన్ కెమెరాతో రికార్డు చేసి వీడియోలు బయటపెట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. తనపై కుట్ర చేశారు అని ఆదిమూలం చెబుతున్న పరాయి మహిళతో అలా హోటల్ రూమ్ సరసాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. ఎమ్మెల్యే హోదాలో ఉన్న ఓ నాయకుడు ఇలాంటి పాడు పనులు చేస్తే కార్యకర్తలకు ఎలాంటి మెసేజ్ ఇచ్చినట్లు అనే ప్రశ్నలు వినపడుతున్నాయి. ఈ వీడియోలు కోనేటి ఆదిమూలం రాజకీయ ప్రస్థానంలో మాయని మచ్చలా మారాయి. కాంగ్రెస్తో రాజకీయ జీవితం ప్రారంభించిన ఆయన తర్వాత టీడీపీలో చేరారు. ఆ తర్వాత వైసీపీలో చేరి 2014లో సత్యవేడు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2019లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2024 నాటికి ఆయనకి వైసీపీ సత్యవేడు అసెంబ్లీ టికెట్ నిరాకరించింది. తిరుపతి ఎంపీ సీటు ఆఫర్ చేశారు జగన్. కానీ ఆయన ఆ సీటు వద్దనుకొని టీడీపీలో చేరి ఆ పార్టీ తరఫున సత్యవేడు అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి గెలిచారు. చివరికి ఇలా పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.